సాగర్, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? అసలు నీకు పిల్స్ గురించి ఏం తెలుసు అని కోపంగా అడిగాడు తన్మయ్. అది ఒరిజినల్ పిల్ కాదని తెలుసు అని వెటకారంగా అన్నాడు సాగర్. అన్నీ నీకు తెలిసినట్టు మాట్లాడకు. ఇది ఒరిజినల్ పిల్ కాకపోతే మా నాన్న ఫ్రెండ్ మాకు నకిలీ పిల్ ఇచ్చారంటావా అని ఆవేశంగా అన్నాడు తన్మయ్. నీకింకా అర్థం కాలేదా? నేను ఇందాకటి నుండి అదే కదా చెప్తుంది అన్నాడు సాగర్. సాగర్ మాటలకి తన్మయ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. దాంతో వెంటనే ఆవేశంగా, నీలాంటి వాడికి వీటి గురించి ఏం తెలుస్తుంది? నువ్వు చెప్పేది నమ్మడానికి ఇక్కడ దద్దమ్మలు ఎవరూ లేరు అని అన్నాడు. వెంటనే సబీనా అతన్ని అడ్డుకుంటూ, తన్మయ్, నువ్వు మన స్టూడెంట్ని కించపరిచి మాట్లాడడానికి వీల్లేదు అని సీరియస్గా చెప్పింది. సారీ మేడం, వాడలా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేకపోయాను అని వినయంగా చెప్పాడు తన్మయ్. ఆ తర్వాత అతను సాగర్ వైపు తీక్షణంగా చూస్తూ, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావో నాకర్థమైంది. నువ్వు నాలా రిచ్ ఫ్యామిలీలో పుట్టలేదు, కనీసం నాలా హ్యాండ్సమ్గా కూడా లేవు. నీకు ఇలాంటి పవర్ పిల్స్ దొరకడం అసాధ్యం. అందుకే నన్ను చూసి జెలస్గా ఫీల్ అవుతున్నావు అంటూ వంకరగా నవ్వాడు తన్మయ్. వెంటనే సాగర్ కూడా, తమ్ముడు, నువ్వు జోక్ చేయట్లేదు కదా? నువ్వు నాకన్నా హ్యాండ్సమ్గా ఉన్నావా? ఒకసారి వెళ్ళి అద్దంలో చూసుకో అన్నాడు. ఆ మాటకు తన్మయ్ కోపంగా చూస్తూ, నువ్వు నాకు ఇంకా ఎక్కువ ఇరిటేషన్ తెప్పించకు, నాకొచ్చే కోపానికి నిన్నేం చేస్తానో కూడా నాకు తెలీదు అంటూ అక్కడే ఉన్న టేబుల్ మీద చేత్తో బలంగా గుద్దాడు. అలా కోప్పడకు తన్మయ్, ఆ పిచ్చోడితో మాట్లాడి నీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటావు అంటూ తన్మయ్ భుజాన్ని తట్టాడు చేతన్. అవును తన్మయ్, నువ్వు చెప్పింది నిజమే. ఆ సాగర్ నిన్ను చూసి జెలస్గా ఫీల్ అవుతున్నాడు. అందుకే నువ్విచ్చింది ఒరిజినల్ పిల్ కాదంటున్నాడు. వాడి మాటలు పట్టించుకోకు అంటూ చేతన్కి వంత పలికాడు భార్గవ్. అయినా సాగర్ అతని మాటలు పట్టించుకోకుండా, నువ్వు నా మీద ఎందుకు కోప్పడతావ్? ఆ ఫ్రెండ్ ఎవడో గాని నిన్ను మీ నాన్నని బాగా మోసం చేశాడు. వెళ్ళి వాడితో గొడవపడు అన్నాడు. దాంతో తన్మయ్ ఆవేశంగా, అసలిది ఒరిజినల్ పిల్ కాదని నువ్వెలా చెప్తావ్ అని అడిగాడు. ఎక్స్పర్ట్స్ పిల్స్ గురించి చెప్పిన దాని ప్రకారం ఒరిజినల్ స్పిరిట్ కనెక్టింగ్ పిల్ను యుతికా అనే ఫ్లవర్ ఉపయోగించి తయారు చేస్తారు. దాని సువాసన వందల మీటర్ల దూరం వరకు వస్తుంది. పైగా అది లైట్ బ్లూ కలర్లో ఉంటుంది. నువ్వు తెచ్చిన పిల్ని ఒకసారి చూడు, తెల్లగా అప్పుడే తోమిన పళ్ళలాగా ఎలా నిగనిగలాడుతూ ఉందో, పైగా ఎటువంటి సువాసన లేదు అని ఒరిజినల్ పవర్ పిల్ ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేశాడు సాగర్. ఆ మాటలు విని అక్కడున్న వాళ్ళందరూ స్టన్ అయ్యారు. అక్కడ జరుగుతున్నది ఏదీ పట్టించుకోకుండా విండో దగ్గర కూర్చుని ఉన్న నీరజ కూడా ఆ మాటలు విని సాగర్ని చూడకుండా ఉండలేకపోయింది. అప్పుడు ఒక క్షణం ఏదో ఆలోచించుకున్న తన్మయ్, ఒక్క విషయం చెప్పు, నువ్వెప్పుడైనా స్పిరిట్ కనెక్టింగ్ పిల్ని నీ కళ్ళతో చూసావా? లేదు కదా?
అయినా అన్నీ తెలిసినట్టు ఎలా మాట్లాడుతున్నావు? అనవసరంగా ఏదో ఒకటి చెప్పి అందరి టైం వేస్ట్ చేయకు అని చిరాగ్గా అన్నాడు. కాని సాగర్ అతని మాటలు పట్టించుకోకుండా వెంటనే సబీనా వైపు చూస్తూ, మేడం, మీకు నా మీద నమ్మకం ఉంటే ఆ పిల్ని తీసుకోండి. నిజానికి ఇందులో తన్మయ్ని కూడా బ్లేమ్ చేయలేం. అతను కూడా ఈ విషయంలో మోసపోయాడు అన్నాడు. సాగర్ అప్పటికే ఆ స్పిరిట్ కనెక్టింగ్ పిల్స్ కన్నా చాలా రకాల పవర్ఫుల్ పిల్స్ స్వయంగా తీసుకోవడమే కాకుండా వాటిని తయారు కూడా చేశాడు. అందుకే వాటి గురించి ఏమీ తెలియని తన్మయ్తో వాదించి టైం వేస్ట్ చేయకూడదు అనుకున్నాడు. సాగర్, నీ ఓవర్ యాక్షన్ ఆపి ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వెప్పుడైనా ఒరిజినల్ పిల్ని నీ కళ్ళతో చూసావా అని అడిగాడు తన్మయ్. సాగర్ అతనికి సమాధానం ఇవ్వదలుచుకోలేదు. ఆ పిల్ సబీనా తీసుకోవడానికి చూస్తుంది కాబట్టి అది ఒరిజినల్ పిల్ కాదని ఆమెను కన్విన్స్ చేస్తే చాలు. పైగా సీక్రెట్ కింగ్డంలో సబీనా ఎప్పటినుంచో ప్రాక్టీస్ చేస్తూ ఉంది కాబట్టి ఆమెకు తన్మయ్ కన్నా పిల్స్ గురించి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందని, తాను చెప్పేది అర్థం చేసుకుంటుందని అనుకున్నాడు. కాని సబీనా మాత్రం సాగర్ని పట్టించుకోకుండా ఆ పవర్ పిల్ వైపే చూస్తుంది. ఆ పిల్ మీద ఉన్న ఆశతో ఆమె సాగర్ చెప్పినవేవీ చెవికి ఎక్కించుకోలేదు. నేను కల్టివేషన్ చేస్తూ ఆరు సంవత్సరాల పాటు కష్టపడినా వర్చువల్ లెవెల్కి రీచ్ అవ్వలేదు. అదే ఈ పిల్ తీసుకుంటే నిమిషంలో నా పని పూర్తయిపోతుంది అని మనసులో ఆలోచించుకుంటూ ఉంది సబీనా. మేడం, మీకిది ఒరిజినల్ పిల్ అని తెలుసు కదా, అలాంటప్పుడు ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు అని అడిగాడు తన్మయ్. అప్పుడు సబీనా తల ఊపి, సాగర్, నువ్వు తన్మయ్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో, నాకీ పిల్ నకిలీదని కొంచెం కూడా అనిపించట్లేదు అని చెప్పింది. అంటే మీకది ఒరిజినల్ పిల్ అనిపిస్తుందా అని సాగర్ ఆశ్చర్యంగా అడిగాడు. హహహ, మేడం చెప్పింది విన్నావా? అది ఒరిజినల్. ఇక ఇప్పటికైనా నీ డ్రామా లాపు, నీకేదో తెలిసినట్టు ఇప్పటివరకు సొల్లు వాగుతూ ఉన్నావు అని విసుగ్గా అన్నాడు తన్మయ్. పిల్స్ గురించి అంత పెద్ద లెక్చర్ ఇస్తే నేను కూడా అతనికి ఏదో తెలుసని అనుకున్నాను. ఒక క్షణం వీడు చెప్పేది నిజమని కూడా అనిపించింది అన్నాడు చేతన్. మనందరం ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి వచ్చాం, కాని ఎప్పటిలాగే ఈ సాగర్ గాడు దాన్ని స్పాయిల్ చేయాలని చూస్తున్నాడు అని ఎదురుగా ఉన్న వైన్ గ్లాస్ని అందుకుంటూ చెప్పాడు భార్గవ్. అప్పుడు తన్మయ్ సాగర్ను చిరాగ్గా చూస్తూ, ఏదో నీకు పెద్ద తెలిసినట్టుగా వాగావ్, నీ మొహానికి ఏమీ తెలీదని ఇక్కడ ఉన్న అందరికీ అర్థమైంది, కాని వచ్చినందుకు పార్టీ ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళు అని అన్నాడు. తర్వాత తన్మయ్ సబీనా వైపు చూసి నవ్వుతూ, మేడం, మీరు పిల్ తొందరగా తీసుకోండి, లేదంటే మళ్ళీ ఇలాంటి వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి ట్రై చేస్తారు అని అన్నాడు. సబీనా సరే అన్నట్టుగా తల ఊపి ఆ పిల్ తీసుకొని వెంటనే నోట్లో వేసుకుంది. సాగర్ వద్దని చెప్పినా వినకుండా పిల్ వేసుకున్న సబీనా ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతుంది? డిన్నర్ పార్టీ ఇచ్చిన తన్మయ్ తాను అనుకున్నట్లే క్లాస్ మానిటర్ కాగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.